హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పల్లెటూరు అమ్మాయి పార్ట్ సెవెన్. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, ప్లీజ్. సార్ మీరు బాగానే ఉన్నారు కదా అన్నాడు పవన్. కళ్ళు ఎర్రజేసి పవన్ వైపు చూశాడు రంజిత్. ఓకే సార్ అనుకుని ఆయన కళ్ళు చూస్తేనే మన మనం వణికిపోతాం, అలాంటిది ఈయన గారితో కళ్ళల్లో కళ్ళు పెట్టి ఎలా మాట్లాడుతుంది రమ్య అని మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పవన్. తన ప్లాటుకు వెళ్ళి అంతా ఒకసారి తేరాపారా చూసింది రమ్య. పర్లేదు, ఎంప్లాయీస్ని కూడా బాగానే చూసుకుంటున్నాడు అని తనలో తను అనుకుని మళ్ళీ కాసేపటికి ఇదేంటి ఈయన గురించి చెప్తూ పవన్ కంటి చూపుతో చంపేస్తాడు, గోర్లతో గొంతు కోసేస్తాడు అన్నట్లు బిల్డప్ ఇచ్చాడు. ఇక్కడ చూస్తే ఈయన గారు ఏమో రివర్స్లో నాకే భయపడుతున్నాడు అనుకుంటుండగా వినోద్ కాల్ చేస్తాడు రమ్యకి. చెప్పు వినోద్ అంది కాల్ ఆన్సర్ చేసి ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని రమ్య. హా ఏం లేదక్కా, మార్నింగ్ మాట్లాడుతూ ఫోన్ మధ్యలోనే పెట్టేశావు కదా, అందుకే చేశాను. అసలు మార్నింగ్ ఏమైంది అని అడిగి అడిగాడు వినోద్. అది పెద్ద విషయం ఏమీ కాదు, నేను మార్నింగ్ ఆఫీస్కి వెళ్తుంటే ఒక కారు వచ్చి నాకు డ్యాష్ ఇచ్చింది. దాంతో నేను ఆ కిరీటిగాడు వర్క్ చేసే కంపెనీలో ఎగిరిపడ్డాను. కాదు కాదు, ఆ కిరీటిగాడి టీంలోనే పడ్డాను అని అంది రమ్య. పోనీలే అక్క, ఎలాగైతేనే వాడి దగ్గరగా ఉంటే అయినా వాడికి నీ గురించి తెలుస్తుంది, వాడికి నీ మీద ప్రేమ కలుగుతుందేమో అన్న వినోద్ మాటలకి తల కొట్టుకుంటుంది రమ్య. చిన్నప్పటి నుంచి ప్రతి విషయం షేర్ చేసుకునేది తమ్ముడు వినోద్తో. అలాంటిది ఈ విషయం వినోద్ దగ్గర దాచి వినోద్ని పరాయివాడిని చేయలేను అని తనకు కిరీటికి మధ్య ఈరోజు ఆఫీసులో జరిగిన విషయం మొత్తం వినోద్కి చెప్పేసింది రమ్య. అక్క నీకు కొంచెమైనా బుద్ధి ఉందా? ఈడియట్ వాడు చెప్పిన మాటలు విని ఛ, రేపు పెళ్ళయ్యాక వాడు నిన్ను ఏమైనా చేస్తే అన్నాడు నోరు పెద్దగా తెరిచి. షటప్ రా వినోద్, వాడు వాడి గర్ల్ ఫ్రెండ్ని ఇప్పటి వరకు ఏమీ చేయనట్లు ఉన్నాడు, ఇంకా నన్నేం చేస్తాడు అంది రమ్య. ఏయ్ ఏంటే చిన్నపిల్లాడితో ఆ మాటలు, నీకు హైదరాబాద్ నీళ్ళు బాగా వంట పట్టినట్లున్నాయి, ఇంతలో అంత చేంజా అన్నాడు వినోద్ కళ్ళు పెద్దగా చేసి. అబ్బా ఎవరమ్మా చిన్నపిల్లలిక్కడ, అసలు మాట్లాడుకుంటే మన ముగ్గురిలో ఆ కిరీటిగాడే చిన్నపిల్లోడు. అది సరే గానీ తిన్నావా ఏమైనా అని అడిగింది రమ్య. What matter బాగానే పక్కదారి పట్టిస్తున్నావు, కానీ నేను ఇప్పుడే ఆ కిరీటిగాడికి కాల్ చేసి తాడో పేడో తెలుసుకుంటాను ఉండు, నా అక్కకి అన్యాయం చేయాలనుకుంటాడా ఆవేశంగా అన్నాడు వినోద్. తమ్ముడు తమ్ముడు నా బుజ్జి కాదు, వాడు అసలు ఈ విషయం నీకు చెప్పొద్దు అని మరీ మరీ చెప్పాడు, ఇప్పుడు నీకు ఫోన్ చేశాను అని తెలిసిందా అని రమ్య అంటే, ఆ తెలిస్తే ఏం చేస్తాడు వాడు అంటాడు వినోద్.
అది కాదురా, వాడి కిందే నేను వర్క్ చేసేది. కొంచెం ఆలోచించుకోరా అని బ్రతిమలాడుతుంది రమ్య. నీకు అర్థం అవుతుందా? నీ లైఫ్ నాశనం అవుతుందే అన్నాడు వినోద్. రేయ్ వినోద్, ఈ రోజుల్లో డైవర్స్ తీసుకొని మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏమీ కొత్త కాదు కదా. అయినా నువ్వు చిన్న పిల్లోడివి, నీకు ఇదంతా తెలియదు. నువ్వు భోజనం చేసి పడుకో వెళ్ళి అని ఫోన్ పెట్టేసింది రమ్య. ఇప్పుడే ఇక్కడ చిన్నపిల్లలు ఎవరూ లేరు అన్నావు, మళ్ళీ ఇప్పుడే నువ్వు చిన్న పిల్లోడివి నీకు ఇదంతా తెలియదు అంటున్నావు అని పెదవి విరిచి ఫోన్ ప్యాకెట్లో పెట్టుకున్నాడు వినోద్. సార్ మీకు భోజనం వడ్డించమంటారా అని పనిమనిషి వచ్చి అడిగేసరికి రంజిత్ వచ్చాడా అని జానకిరామయ్య గారు పనిమనిషిని అడిగాడు. రంజిత్ సార్కు ఆకలిగా లేదన్నారు అని చెప్పిందామె. ఆకలిగా లేదు అన్నాడా? ఏడి రంజిత్ ఎక్కడా అని అడిగాడు ఆయన. లాన్లో కూర్చున్నారు సార్, పిలవమంటారా అంది ఆమె. వద్దు, నేనే వెళ్తాను అన్నారు జానకిరామయ్య గారు. రంజిత్ వింత ప్రవర్తనకి ఆయన కొంచెం ఆశ్చర్యపోతూ రంజిత్ లాన్లో ఉన్న బెంచిపై కూర్చొని ఆకాశంలో చుక్కల వైపు తదేకంగా చూస్తున్నాడు. రంజిత్ లెక్క తెలిసిందా అన్న జానకిరామయ్య గారి మాటలతో వెనక్కి తిరిగి ఆయన అడిగింది అర్థం కాక ఏంటి తాతయ్య అని అడిగాడు. అదేరా, ఆకాశంలోకి చూసి లెక్కలు లెక్క పెడుతున్నావు కదా, లెక్క తేలిందా అన్నారు ఆయన రంజిత్ పక్కన కూర్చుంటూ. తాతయ్య, మమ్మీ డాడీ నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోయారు తాతయ్య అంటున్న రంజిత్ గొంతులో బాధ జానకిరామయ్య గారి గుండెకు చేరింది. ఎప్పుడో కానీ రంజిత్ తన అమ్మా నాన్నల గురించి బాధపడడు. అందుకే అనుమానం వచ్చి రంజిత్ నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగారు ఆయన. లేదు తాతయ్య, ఎందుకు ఆ దేవుడు నాకు చిన్నప్పుడే అమ్మా నాన్నని దూరం చేసేశాడు. నాకు ఆ దేవుడి మీద ఈరోజు చాలా కోపంగా ఉంది తాతయ్య అన్నాడు రంజిత్ వాళ్ళ తాతయ్య భుజంపై వాలి. దేవుడు మన దగ్గర నుంచి ఏది లాక్కున్నాడో అంతకు రెట్టింపు అయినది ఇస్తాడు. దేవుడు యాక్సిడెంట్ రూపంలో మీ అమ్మా నాన్నను లాగేసుకున్నాడు. అదే యాక్సిడెంట్ రూపంలో నీకు ఒక మంచి భార్యను ఇస్తాడేమో అన్నాడు జానకిరామయ్య గారు. భార్య అనగానే రంజిత్కు ఎందుకో ఒకసారిగా రమ్య తన కళ్ళ ముందు మెదిలింది. తాతయ్య, మీరు అంటారు కదా పల్లెటూరు అమ్మాయిని అని, ఈరోజు నాకు ఒక అమ్మాయి కనిపించింది. మీరు అనుకున్నట్టు ఈ రోజుల్లో పల్లెటూరులో పెరిగిన అమ్మాయిలు ఎవరూ అనుకువగా ఉండట్లేదు అని తనని చూసిన తర్వాత తెలిసింది. ఆ తలపొగరు అసలు నేను ఏమి చేసినా ఇంప్రెస్ అవ్వదు తను. ఓ గాడ్ అంటూ తల విదిలిస్తూ అన్నాడు రంజిత్. అవునా రంజిత్, నిన్నొకటి అడగనా అన్నారు జానకిరామయ్య గారు. ఏంటి అన్నట్లు కళ్ళెగరేశాడు రంజిత్. తనని ఎందుకు నువ్వు ఇంప్రెస్ చేయాలి అనుకుంటున్నావు అని అడిగిన క్వశ్చన్కి కంగు తిన్నాడు రంజిత్.
ఎందుకంటే అసలు నేను తనకి జాబ్ ఇచ్చానా? ఒక మంచి ప్లాట్ చూశానా? కనీసం నా మొహానికి ఒక thanks లేదు. అదీగాక రాంగ్ రూటులో వచ్చి తను నాకే క్లాస్ ఇచ్చి నన్నే తిరిగి కళ్ళు కనిపించట్లేదా అని అడుగుతుంది అని పళ్ళు కొరుక్కుంటూ చెప్పాడు రంజిత్. అదే ఎందుకు తను నీకు thanks చెప్పాలి అనుకుంటున్నావు అని అడిగారు జానకిరామయ్య గారు. తాతయ్య, నేను చెప్పేదే మీకు అర్థం కావట్లేదు, కానీ పదండి లోపలికి, నాకు ఆకలి వేస్తుంది అంటూ పైకి లేచాడు రంజిత్. హా రంజిత్, దేవుడు అంటే గుర్తు వచ్చింది. రేపు రామాలయంలో రాముల వారి కళ్యాణం, మన ఇద్దరం వెళ్తున్నాం, రెడీగా ఉండు అన్నాడు ఆయన. తాతయ్య అంటూ విసుగ్గా మెడ వెనక్కి వాల్చాడు రంజిత్. అది కాదు రంజిత్, రేపు గుళ్ళో జరిగే కళ్యాణానికి మంగళసూత్రం ఇస్తాను అని చెప్పాను. అది మనం పట్టుకెళ్లకుండా ఎవరి చేతనైనా ఇస్తే బాగుంటుందా? పోనీ ఆ రాములవారి కళ్యాణం చూస్తే అయినా నీకు కళ్యాణం జరుగుతుందేమో అని రమ్మంటున్నాను అంటున్న జానకిరామయ్య గారి వైపు చూస్తూ, అయితే ఏంటి తాతయ్య ఇప్పుడు అన్నాడు రంజిత్. రంజిత్ ప్రవర్తనకి జానకిరామయ్య గారు విసిగిపోయి, రేపు నువ్వు నాతో కలిసి రాములవారి కళ్యాణానికి వస్తున్నావు అంతే అని చెప్పేసి లోపలికి వెళ్ళారు ఆయన. ఆయన వెళ్ళిన తర్వాత రంజిత్ తన ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసి అరగంటలో ఇంటికి రమ్మని చెప్పాడు. రంజిత్ లోపలికి వెళ్ళి జానకిరామయ్య గారితో డిన్నర్ చేస్తుండగా చేతిలో ఫైల్ పట్టుకొని అక్కడికి వచ్చాడు పవన్. పవన్, ఏంటయ్యా ఈ టైంలో వచ్చావు? పవన్ కేసి చూసి అడిగాడు జానకిరామయ్య గారు. రంజిత్ సార్ అర్జెంట్ పని ఉంది రమ్మంటే వచ్చాను సార్ అనేసరికి రా జానకిరామయ్య గారు తినడం ఆపేసి పవన్ వైపు చూశారు. పవన్, నీకు నీ ప్రాణాలపై తీపి ఉంటే ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండొద్దు అంటూ పవన్ని హెచ్చరించాడు జానకిరామయ్య గారు. ఆ మాట విన్న రంజిత్ తినడం ఆపేసి పుట్ట పగిలేలా నవ్వేసి, పవన్ ఇప్పుడు పారిపోయినంత మాత్రాన రేపొద్దున ఆఫీసులో దొరకడా ఏంటి తాతయ్య? మీరు మరి చాదస్తం కాకపోతే అని అంటున్న రంజిత్ను చూసి భయంతో గుటుకలు మింగేశాడు పవన్. సార్, మీకు పుణ్యం ఉంటుంది, నన్ను ఈ కష్టకాలం నుంచి గట్టెక్కించండి సార్, నాకు పుట్టబోయే పిల్లలకు మీ పేరు పెడతాను అంటూ రెండు చేతులు జానకిరామయ్య గారికి జోడించాడు పవన్. పవన్, ఒకవేళ నీకు ఇద్దరు అమ్మాయిలు పుడితే అని రంజిత్ అడిగాడు. సార్, నాతో జోక్ చేసే టైమా ఇది, ప్లీజ్ సార్ అంటూ వేడుకున్నాడు పవన్. రంజిత్, నాకు రమ్య గురించి చెప్పింది పవనే, ఇప్పుడు ఏం చేస్తావు పవన్ అని కోపంగా అడిగాడు జానకి రామయ్య గారు. ఏంటి తాతయ్య మీరు? ఇప్పుడు చెప్తున్నాను చూడండి, ప్రపంచంలో అమ్మాయిలందరూ అంతమైపోయి చివరికి ఆ రమ్య ఒక్కతే మిగిలినా కూడా నేను చస్తే పెళ్లి చేసుకోను. ఎంత పొగరు ఈ రంజిత్ దగ్గరే యాటిట్యూడ్ చూపిస్తుందా ఆ రమ్య అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రంజిత్.
సార్ రమ్య పేరు చెప్తేనే రంజిత్ సార్ అగ్గిమీద గుగ్గిలం అవుతున్నారు. అక్కడ ఆ రమ్య ఏ ఆ రమ్య ఏమో ఈయన్ని కంటి చూపులతోనే కంట్రోల్ చేసేస్తుంది. వీళ్ళిద్దరికి సెట్ అవుతుందంటారా అన్నాడు పవన్. ఆహా అంటూ హాలంతా ప్రతిధ్వనించేలా ఒక నవ్వు నవ్వారు జానకిరామయ్య గారు. ఏంటి సార్ నేను అడిగిన దానికి గురించి చెప్పకుండా ఇలా నవ్వుతున్నారు అన్నాడు పవన్. పవన్, ఆడవాళ్ళని గౌరవించడం నేర్చుకో. రమ్య ఏంటి రమ్య మేడం అనలేవు? ఇంకోసారి నీ నోటి నుంచి రమ్యని ఏకవచనంలో పిలిచినట్టు వినిపించిందా అంటూ పవన్ షర్ట్ కాలర్ సెట్ చేస్తూ చిన్న వార్నింగ్ ఇచ్చారు జానకిరామయ్య గారు. సరిపోయారు ఈ తాత మనవళ్ళు, ఇద్దరు ఒక నోటి నుంచి వచ్చినట్లు ఉన్నారు అని మనసులో అనుకున్నాడు పవన్. ఏంటి అలా చూస్తున్నావు? రేపు కళ్యాణానికి రమ్మని ఆఫీస్ స్టాఫ్ అందరికీ చెప్పావా అని జానకిరామయ్య గారు పవన్ని అడిగాడు. హా చెప్పాను సార్. పవన్ మాట పూర్తిగా కాకముందే మరి రమ్యకి అని అడిగాడు ఆయన. రమ్యకి అని పవన్ అంటుంటే అంటూ తల తిప్పి పవన్ వైపు చూశారు ఆయన. అదే సార్, అదే రమ్య మేడంకి ఇప్పుడే కాల్ చేసి చెప్తాను అంటే రమ్య మేడం వాట్సాప్ గ్రూప్లో లేరు, ఇప్పుడు కాల్ చేస్తాను అన్నాడు పవన్. ఏంటి ఇంకా కాల్ చేయలేదా? దానికి ఏమైనా ముహూర్తం ఉందా? ఇప్పుడు కాల్ చేస్తే అమ్మాయి అప్పటికప్పుడు రెడీ అవ్వాలి అంటే అన్నీ చూసుకోవాలి అంటూ గంభీరంగా అడిగాడు జానకిరామయ్య గారు. ఈయన ఏమో రమ్య ఇంటి కోడలు అన్నట్లు మాట్లాడుతున్నారు. ఆయనేమో రమ్యని తప్ప ఎవరినైనా పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. ఇద్దరిలో ఎవరి మాట నెగ్గుతుంది అంటారు అని మనసులో అనుకున్నాడు పవన్. సరే సార్ అని తన ఫోన్ తీసి రమ్యకు కాల్ చేసి మాట్లాడడానికి పక్కకు వెళ్తాడు పవన్. అప్పుడే పడుకోవడానికి రెడీ అవుతున్న రమ్య ఏదో అనోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చేసరికి ఎవరు చేసి ఉంటారా అనుకుంటూనే ఆ కాల్ ఆన్సర్ చేసింది రమ్య. హలో రమ్య, నేను అన్నాడు పవన్. ఓహో నువ్వా, ఎలా ఉన్నావురా? నీ ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు ఎలా ఉన్నారు అంది రమ్య వెటకారంగా. రమ్య, నువ్వు నన్ను ఎవరో అనుకుంటున్నావు, నేను అని పవన్ చెప్తుంటే నువ్వు ఏమైనా నా తమ్ముడివా నా అన్నయ్యవా నేను అంటున్నావు, ఎవరు నువ్వు అని విసుగ్గా అడిగింది రమ్య. నువ్వు ఈ ఇంట్లో ఉండవలసిన దానివే తల్లి అని మనసులో అనుకుని నాకు చెప్పే టైం ఎక్కడ ఇచ్చావు రమ్య, నేను మీ ఆఫీసులో పవన్ని అన్నాడు పవన్. ఓహో పవన్ మీరా అంది రమ్య రాగం తీస్తూ. హా రమ్య, రేపు మన ఆఫీస్ దగ్గర రామాలయంలో రాములవారి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణానికి మన చైర్మన్ గారే అన్ని దగ్గర ఉండి జరిపిస్తున్నారు. కళ్యాణానికి బంగారు మంగళసూత్రం కూడా ఇస్తున్నారు. ఆఫీస్ స్టాఫ్ని రమ్మన్నారు, నువ్వు కూడా వస్తావు అని కాల్ చేశాను అని అన్నాడు పవన్. లేదు పవన్ గారు, నేను రాను, గుడ్ నైట్ అని ఫోన్ పెట్టేసింది రమ్య. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.